జై సేవ, జై గోండ్వానా. ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు ఉట్నూర్ ఆదిలాబాద్ పర్యటన చేస్తున్నారు. వారికి మేము కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. ఏంటిదంటే, గోండి ధర్మము, గోండి భాష, అట్లాగే లంబాడాలను తీయాలని ఆదివాసులు ఉద్యమం చేస్తున్నారు కనుక మీరు మద్దతు ఇస్తారా లేదా, మీ వైఖరి ఏంటిది అనేది మాకు తెలియజేయాలి. ఎందుకంటే బీసీ వారికి మీరు మద్దతు ఇచ్చారు, లంబాడీలకు కూడా అక్కడ తెలంగాణలో తిరుపతిలో వెళ్ళి అక్కడ కూడా మీరు మద్దతు మద్దతు ఇచ్చారు, ఢిల్లీలో కూడా బీసీ వాళ్ళకి వెళ్ళి అక్కడ ధర్నా చేశారు. కానీ మా కోసం ఏ రోజు కూడా మాట్లాడలేదు. ధర్మ గోండి భాష గురించి కానీ, ధర్మ కోడ్ గురించి కానీ, ఆదివాసులకు అన్యాయం జరుగుతుంది లంబాడీల వలన ఉద్యోగాలలో, నిధులు నియామకాలలో, అన్ని రంగాలలో అన్యాయం జరుగుతుందని మీరు ఎప్పుడు మాట్లాడలేదు. మీ పార్టీ అంటే మీ ప్రస్తుత ఇతర పార్టీలు ఏవైతున్నాయో అవి ఎప్పుడు మాట్లాడలేదు. కాబట్టి మేము ఈ సందర్భంగా మీకు ప్రశ్నిస్తున్నాం, సూటిగా ప్రశ్నిస్తున్నాం. కల్వకుంట్ల కవిత గారు ఉట్నూరు వస్తున్నారు, ఆదిలాబాద్ వస్తున్నారు కాబట్టి మీరు దీనిపై మీ వైఖరి ఏంటిది, మీరు మద్దతు ఇస్తారా లేదా? బీసీలకు ఎట్లా మద్దతు ఇచ్చారు, లంబాడీలకు అక్కడ హాతీరాం బాబా ఏదైతే ఉందో అక్కడ ఎట్లా మద్దతు ఇచ్చారు? అట్లాగే ఈ ఆదివాసులు లం ఉద్యోగాలలో లంబాడీ వలన అన్యాయం జరుగుతుంది కాబట్టి, అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ అన్యాయాన్ని మీరు మాట్లాడతారా, లేకపోతే ఓట్ల కోసమే రేపు రాబోయే నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్ల కోసమే మీరు దానికోసం వస్తున్నారో దేనికోసం వస్తున్నారో? కానీ ప్రజలు నలిగిపోతున్నారు. యువత, ముఖ్యంగా యువత ఉద్యోగాలు లేక, ఉద్యోగాలు రాక, వీళ్ళ వలన ఉద్యోగాలు రాక చాలా కోపంలో ఉన్నారు. కాబట్టి దీన్ని మీరు ఆదివాసులకు మద్దతు ఇస్తారా, మీ వైఖరి ఏంటిది అనేది స్పష్టంగా తెలియజేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను. అట్లాగే గోండి భాష, గోండి భాష అనేది అన్ని భాషలకు తల్లి. సింధు హరప్ప నాగరికత ఏదైతే ఉందో ఆ చిత్రలిపుల్లో గోండి భాష ఉంది. అట్లాగే గోండి ధర్మ కోడ్, గోండి ధర్మ కోడ్ అనేది అన్ని ధర్మాలకు తల్లి అయినటువంటి గోండి ధర్మం. అది మొదట గోండి ధర్మం వచ్చిన తర్వాతనే అన్ని ధర్మాలు వచ్చినాయి. ఈ గోండి ధర్మం అనేది గోండి ధర్మగురు పాండి కుపార్ లింగు, రాయితాడు జంగో దీనిని నిర్మించారు. ప్రకృతి అంటే చెట్టు, జంతువు, ఈ ప్రకృతి ఏదైతే ఉందో ఏంటిది వాయువు, భూమి, ఆకాశం, నీరు, ఈ ప్రకృతితోటి పంచభూతాలతో ఏదైతే ఉన్నదో ఆ ప్రకృతి ప్రకృతి ఆరా ఆరాధకులు ఏదైతే ఉందో దాని ఆధారంగా నిర్మించినటువంటి మా గోండి ధర్మం. అన్ని ధర్మాలకి తల్లి అయినటువంటి వాటికి రాజ్యాంగంలో చోటు లేదు. మేము కొన్ని సంవత్సరాల నుంచి గోండి భాష కొరకు, గోండి ధర్మ కోడ్ కొరకు మేము పోరాటం చేస్తున్నాం. ఢిల్లీలో, ఇక్కడ, అక్కడ మీ అందరికీ కేసీఆర్ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కావున మీ స్పష్టమైన వర్క వైఖరి ఏంటిది? మా గోండ్వానా పండుగలు, పెర్సా పేన్, జంగుబాయి, పూస్ మహానా, తర్వాత దీపావళి, దండారి ఉత్సవ ఉత్సవాలు, ఏత్మసార్, ఆకాడి, ఇట్లా చాలా దేవతలు ఉన్నాయి, పండుగలు ఉన్నాయి. వాటికి సెలవులు ఇవ్వడం లేదు, నిధులు రావడం లేదు. దేవస్థానాలు ఉన్నాయి. ఎక్కడ అంటే జంగుబాయి గొంది మహల్లో దేవస్థానం ఉంది, పద్మల్పూరి కాకు, ఇట్లా చాలా దేవస్థానాలు ఉన్నాయి. డెబ్మల రాజులకు ఉంది, చాలా దేవస్థానాలు ఉన్నాయి. వాటికి మీరు నిధులు కేటాయించడం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధులు రావడం లేదు. ఎందుకంటే గోండులు సపరేట్ మతం ఉంది, గోండులు ఏ మతం కాదు, సపరేట్ మతం. కాబట్టి కేంద్రంలో రాజ్యం కేంద్ర ప్రభుత్వంలో తప్పకుండా ధర్మకోడు రాజ్యాంగంలో చేర్చాలి. అప్పుడే మాకు సపరేట్ మా దేవస్థానాలకు మా కటోడల్, దేవారి, పూజారి ఎవరైతే ఉన్నారో, ప్రధాన్, తోటి కులం నాయకపోడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మాకు నిధులు వస్తాయి. వేరే మతస్థులకి నిధులు వస్తున్నాయి, కానీ మా గోండి మతస్థులకు మాత్రము నిధులు రావట్లేదు. కాబట్టి మీరు కూడా దీనిపై స్పష్టంగా మాట్లాడాలి. మా గోండి ధర్మం గుస్సాడి, ఏత్మసార్ పేన్ ఏదైతే ఉన్నదో అది చాలా నియమనిష్టాలతో నడిచేటటువంటి మా ధర్మము. కాబట్టి మీరు క్రిస్టియన్, ముస్లిమ్స్, హిందూ, బౌద్ధ, జైన్ ఏదైతే ఉన్నాయో వా ఆ మతాలకు ఎట్లయితే మీరు మద్దతు ఇస్తుండ్రో ప్రభుత్వాలను, అట్లనే మా గోండి ధర్మం కొరకు రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చుటకు మీరు గోండి భాషని మద్దతు ఇస్తారో లేదో మీ వైఖరి స్పష్టం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిధులు కూడా రావడానికి మా గోండి ధర్మంలో సంబంధించినటువంటి ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో వాటికి నిధులు రావడానికి మీ స్పష్టమైన రిలీజన్ కోడ్ కొరకు మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మీ వైఖరి ఏంటిదో స్పష్టం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై సేవ, జై గోండ్వానా.